మీరు రాష్ట్ర విభజనలో రాజకీయ పోరాటం చేసిర్రు. మీరు రాజకీయ పోరాటము, స్వయం పరిపాలన రావాలి అని రాజకీయ పోరాటం చేసిర్రు. తేడా రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి కుటుంబానికి మీకున్న వ్యత్యాసం తేడా చెప్పాల్సిన అవసరం తెలంగాణ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మరి దేశ ప్రజలకు కూడా అవసరం ఇది. మళ్ళీ హిందీలో కూడా చెప్తాను మీకు నేను ఇది. ఓకే, కాబట్టి మీరు నైతికంగా రాజకీయంగా ఎటు చూసినా రాహుల్ గాంధీ గారి యొక్క పర్సనాలిటీని ప్రశ్నించే నైతిక హక్కు ఆ పర్సనాలిటీ ktr కాదు అనేది congress పార్టీ స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తుంది. నెంబర్ 1 పాయింట్. అయితే నేనేమంటున్నానంటే రాహుల్ గాంధీ గారు ఎంత గొప్పోడో మీకు చెప్పడానికి సాక్ష్యం jaggareddy, నా ఫ్రెండ్ కుసుమ్ కుమార్. మళ్ళీ చెప్తున్నా, రాహుల్ గాంధీ ఎంత గొప్పోడో ఒక సాక్ష్యం రాష్ట్ర విభజన కంటే ఒక సాక్ష్యాన్ని నేను రాహుల్ గాంధీ గారు, అప్పుడు నాకు రాహుల్ గాంధీ గారు నేను ఎవరో తెలియదు, jaggareddy అంటే ఎవరో రాహుల్ గాంధీ గారు తెలియదు. నేను సాధారణమైన ఒక congress పార్టీలో ఒక ఎమ్మెల్యేని, congress పార్టీ ఎమ్మెల్యేని, నేను ఎవరో రాహుల్ గాంధీ తెలియదు అప్పుడు. ఇంతమంది ఎమ్మెల్యేలు, నేను ఒక ఎమ్మెల్యేని ఎట్లా గుర్తుపడతాడు? పాసిబుల్ ఉండదు మాకు అట్లా. ప్రాంతీయ పార్టీ కాదు కదా గుర్తుపట్టడానికి, దేశం జాతీయ పార్టీ. అయితే ఆ రోజు నేను చెప్పిన, భయ్ అందరం కలిసి ఉందాము. నేను అన్న ఆలోచన వేరు, నా ఆలోచన వేరు, నా డిజైన్ వేరు. భయ్ అందరం కలిసి ఉందాం భయ్, ఎందుకు ఇదంతా. అందుకే కొంత వివరణ ఇచ్చిన, మళ్ళీ ఎక్కువ దాంట్లో పోనీగా నేను, ఎందుకంటే మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు, ఇందులో మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు.